మా ఇంట్లో అర కేజీ నువ్వుల ప్యాకెట్ ఉండేది. పాకం తీస్తే సరిగా వస్తాయో రావో అని నేనైతే nuvvukajjim చేద్దామని ఫిక్స్ అయిపోయాను. దానికోసం బెల్లం అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంట్లో అన్ని రకాలు చేసి పెట్టి చేతికి ఇస్తేనే మా ఆయన సరిగా తినరు. అలాంటి సమ్మర్ హాలిడేస్ కి నేను ఊరు వచ్చేస్తే మా ఆయన సరిగా తింటాడో తినడని మా ఆయనకి ఇష్టమైంది nuvvukajjim అయితే చేసి పెట్టాను అనమాట. ఈ nuvvukajjim అయితే చాలా ఇష్టంగా తింటారు మా ఆయన. మా పిల్లలకి పాకం తీసి nuvvuundalu చేస్తే అంత ఇష్టంగా తినరు, కానీ ఈ nuvvukajjim చేస్తే చాలా ఇష్టంగా తింటారు. మా సైడ్ అయితే nuvvukajjim అని అంటారు, మరి మీ సైడ్ దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. వంట రాని వాళ్ళు కూడా అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఇది రోజు కూడా తింటే హెల్త్కి చాలా మంచిదన్నమాట.
మా ఇంట్లో
ఇంట్లో ఈ nuvvukajjim ఎక్కువగా నాగుల చవితికే చేస్తారనమాట. ఎందుకు ఈ నాగుల చవితికే ఎందుకు చేయాలో నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
మీలో ఎంత
ఎంతమందికి nuvvukajjim ఇష్టమో కామెంట్ చేయండి. నాకు ఇవి ఎంత ఇష్టం అంటే మా చిన్నప్పటి నుంచి ఎప్పుడు మా ఇంట్లో ఈ nuvvukajjim చేసినా నేనే అన్ని ఉండలు లేపిస్తుందాన్ని అనమాట. ఉండలు చేసుకోవడం కంటే నాకు ఇదే చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే అప్పటికప్పుడు స్టవ్ ముట్టించకంటే ఇలా ఈజీగా ఏంటంటే మిక్సీ పట్టి ఉండలు చేసుకోవచ్చు అని. nuvvukajjim చేసినంతసేపు మా చిన్నోడి కళ్ళంతా దానిపైనే ఉన్నాయి. నా వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ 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 వెళ్ళే ముందర వీడియోకి ఒక లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి.